హాయ్ అండి. ఇప్పుడైతే వంట అయితే చేస్తున్నాను. మధ్యాహ్నం పడుకుంటే ఇప్పుడు లేసాను అనమాట. ఫుల్ టైర్డ్ అయిపోయి ఇంకా తలకైతే ఆయిల్ అయితే ఫుల్గా పెట్టేశాను, హెడ్ ఎక్ తగ్గాలని చెప్పేసి. అందుకే చూడండి మొత్తం అతికినట్టుగా ఉంది జుట్టు అయితే. ఇంకా ఇప్పుడైతే వంట అయితే చేస్తున్నాను, టమాటా చారు. మీరందరూ ఏం కర్రీ చేశారో చెప్పండి. అలాగే నేనైతే టమాటా చారు చేస్తున్నాను. దాదాపు 3 డేస్ నుండి అయితే నాన్ వెజ్, ఒకటే నాన్ వెజ్ అనమాట. ఇంకా అందుకనే ఈ రోజు అయితే చారు లాంటిది ఏదైనా కర్రీ తినాలనిపించింది, అందుకనే టమాటా చారు అయితే చేస్తున్నాను. అయితే ఈ రోజు కొంచెం నేనైతే షాప్కి అయితే వెళ్ళలేదు, మధ్యాహ్నం వచ్చాం కానీ ఇంకా ఇంట్లో పని తర్వాత బాగా రెస్ట్ తీసుకున్నాను అనమాట ఈరోజు. ఇంకా పడుకునేసరికి లేచేసరికి అయితే పడుకొని ఇప్పుడే అనమాట, అందుకని ఇప్పుడే లేచాను. ఇంకా వంట అయితే ఇప్పుడు చేస్తున్నాను. వంట చేసి తినేసి అయితే తొందరనే పడుకోవాలి. ఈరోజు ఫుల్ రెస్ట్ అనమాట. ఇంకా రేపు నుండి అయితే, రేపు కూడా ఒక రోజు ఫుల్ రెస్ట్ ఉంటది. ఇంకా నెక్స్ట్ డే నుండి అయితే వర్క్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట నాది. ఓకేనా, బాయ్ మరి.